దేవీ నవరాత్రుల ఉత్సవాలు, వారాహి శ్యామల అమ్మవార్లకు విశేష హోమాలు. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, లలిత ఉపాసకులు, వాస్తు జ్యోతిష శిక్షణ నిపుణులు బ్రహ్మశ్రీ Nanaji Patnayak గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్, ఎలా ఉన్నారు సార్?
శ్రీమాత్రే నమః. అద్భుతంగా ఉన్నాను. మన ప్రేక్షకులందరూ కూడా ఇంకా అద్భుతంగా ఉండాలని కోరుకుంటున్నాను.
Thank you so very much sir. Sir, నక్షత్రాల గురించి చెప్తూ ఉన్నారు సార్.
యా
27 నక్షత్రాలు, ఏ నక్షత్రాల రోజు ఏం పనులు చేయొచ్చు అనేది చాలా అద్భుతంగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. అయితే మనం ఆల్రెడీ హస్త నక్షత్రం వరకు మాట్లాడేసుకున్నాము. ఇక చిత్తా నుంచి రేవతి వరకు మాట్లాడుకుందాం సార్.
రైట్.
సో మరి చిత్తా నక్షత్రం ఏ పనులకు ఉపయోగపడుతుంది?
యా, అది చెప్పే ముందు ఇంకొక చిన్న ఒక ఉంది చెప్తా.
డిస్క్లైమర్ ఉందా?
ఆ నక్షత్రం పాపగ్రహ గ్రస్తమైతే ఆ నక్షత్రాన్ని అవాయిడ్ చేయాలి. అంటే ఎలా అంటే ఇప్పుడు మనం ఉదాహరణకి చిత్తాయే అనుకుందాం. చిత్తా నక్షత్రం మీద పాపగ్రహం ఉంది, ముహూర్తంలో దాన్ని వదిలేయమని చెప్పారు. ఆ నక్షత్రం పనికిరాదని చెప్పింది శాస్త్రం. అంటే ఆ దాని మీద ఏసైనా ఉన్నాడు ఉదాహరణకి, పనికిరాదు చెప్తున్నా.
మబ్బు కన్యలో సేనే.
అంటే ఆ నక్షత్రాన్ని అది ఆపరేట్ చేస్తుంది.
సార్,
అప్పుడు నువ్వు ఆ నక్షత్రం రోజు అది ప్రారంభిస్తే వర్కౌట్ అవ్వదు. అందుకే చూడండి చాలా ముహూర్తాలు ఎందుకు ఫెయిల్ అవుతాయంటే, ఆ నక్షత్రం మంచిదన్నారండి, ఆ నక్షత్రం పెట్టేసుకోవచ్చు అన్నారు, కానీ ప్రారంభించాను, కానీ ఎందుకు ఇబ్బంది వచ్చింది?
వర్కౌట్ అవ్వాలి.
Because of ఆ నక్షత్రానికి ఆ తత్వం ఉన్నా దాన్ని ఇంకో గ్రహం రూల్ చేస్తుంది.
రైట్. అంటే వేగ్గా రాశిలోనే గ్రహాలను చూసేయటం కాదు, నక్షత్రం ఏ నక్షత్రం మీద ఉంది గ్రహం చూసుకోవాలి.
మనకి నక్షత్రం బట్టే ఫలితం కూడా వస్తుంటుంది. యాక్చువల్గా వాళ్ళకి మహాదశలు, అంతర్దశలు, అది ఇచ్చే గ్రహం ఎంత స్ట్రెంత్ ఉంది, ఎంత వీక్ ఉంది అనేటువంటిది కూడా చూసుకోవాలి. అంటే మనం చూసుకోవాలి.
అందుకే డిగ్రీస్ వైజ్ చూస్తారు కదా సార్.
అలాగే నేను మీకు అందుకే మనం ఇప్పుడు వరకు మనం ఏదైతే ఫస్ట్ ఎపిసోడ్లో చెప్పేసాం, మనకి హస్తా నక్షత్రం వరకు చెప్పాం, చిత్తాలోకి వచ్చాం. చెప్పిన 13 నక్షత్రాలు కూడా మీరు ఆ రోజు ఆ నక్షత్రం మీద ఏ గ్రహం ఉందో చూడాలి. శుభగ్రహం ఉంటే మళ్ళీ మంచి చేస్తుంది. ఇప్పుడు అదే నక్షత్రంలో ఏమండి పలానా వ్యక్తి ఆ నక్షత్రం ప్రారంభించాడు, బాగుంది, కానీ తర్వాత ఎందుకు అదే నక్షత్రం ప్రారంభించారండి, నాకు కలిసి రాలేదంటాడు. ఎందుకు? ఆ నక్షత్రంలో ఆ రోజు అది ఉంది.
అప్పుడు మీరు గోచారం చూసుకోమంటున్నారా?
ఈ గోచారం చూసుకోవాలి, ఆ ప్రారంభించేది ఆ రోజే కదా. అట్లా గోచారం చూసుకోవాలి.
గ్రహచారం కాదు, గోచారం చూడమంటున్నారా?
గోచారమే కదా ముహూర్తం అంటే, పని ప్రారంభించడం అంటే.
Okay sir, okay,
గ్రహస్థితి వేరే, గ్రహస్థితిలో కూడా నక్షత్రం చూసుకుంటాం, అవి స్థిరంగా ఉంటాయి.
right sir.
ఇప్పుడు పుట్టినప్పటి నుంచి ఏ నక్షత్రంలో పుట్టాడో అదే నక్షత్రం ఉంటుంది, మారదు కదా గ్రహాలన్నీ కూడా అట్లా.
అవును సార్.
అయితే ఇక్కడ చిత్తా నక్షత్రానికి కుజుడు అధిపతి. అండ్ అలాగే జెవెల్ పర్ల్ అంటే ఒక పర్ల్ దీనిలాగా ఉంటుంది చిత్తా నక్షత్రం, ఒక దీంట్లాగా సమూహం అనేటువంటిది.
పర్ల్ నక్షత్ర సమూహం.
చెరిస్మాటిక్ అంటే ఒక పేరు రావాలి, అలాంటి వాటికి బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఇది కూడా క్రియేటివిటీ, లవ్. ఎందుకు అంటే 2 పాదాలు కన్యలో ఉంటే మిగతా 2 పాదాలు శుక్రరాశుల్లో ఉంటాయి.
Okay sir.
కాకపోతే చిత్తా నక్షత్రంలో ఏదైనా ప్రారంభించినప్పుడు వాళ్ళకి డిజైర్ ఎక్కువ పెరిగిపోతుంది. ఇది ఎట్టి పరిస్థితుల్లో అవ్వాలి, కోరిక బాగా విపరీతంగా ఇస్తుంది. ఎందుకంటే న్యాచురల్ 7th house మిగతా 2 పాదాలు ఉన్నటువంటిది. అదేవిధంగా beauty related, structural related and ఇంకోటి ఏంటంటే సెల్ఫ్ క్రియేటింగ్ ఏదైనా చేస్తాం చూసారా, ఏదైనా కొత్తగా క్రియేట్ చేస్తున్నాము, అటువంటి వాటికి కూడా చిత్తా నక్షత్రం బాగుంటుంది, గుర్తుపెట్టుకోండి. ఇక స్వాతి, రాహు అధిపతి స్వాతికి. సర్వసాధారణంగా మీకు కనుక ఎవరికైనా సరే వివాహం కనుక స్వాతి నక్షత్రంలో కుదిరితే it's best.
అవునా?
చాలా
రాహు నక్షత్రంలో
ఎమోషన్స్ అంటే అక్కడ ఏంటంటే రాహు నక్షత్రం కానీ రాశి చంద్రరాశి, స్వాతి నక్షత్రం వివాహాన్ని చాలా మంచిగా చెప్తూ ఉంటారు.
అవును, శుక్రం. Okay sir.
కాకపోతే అది ఒకటే కాకుండా పంచగ్రహితం చేసి సప్తమం ఎలా ఉంది, లగ్న బలం ఎలా ఉంది, అష్టమ బలం ఎలా ఉంది, ఆ రోజు ఉండేటువంటి తిదివార నక్షత్రాలని పంచగ్రహితం చేసి ఈ అగ్ని పంచకాలు ఇవే పంచకాలు రాకుండా చూసుకొని చేయాలి.
Okay sir.
అయితే వాయువు అధిపతి దీనికి వాయువు, అలాగే ఇండిపెండెంట్ రిలేటెడ్ సంబంధించిన ఏమైనా చేయవచ్చు. అంటే సొంతంగా నేను నా స్వతహాగా నా కాళ్ళ మీద నిలబడ్డానికి కూడా ప్రారంభిద్దాం అనుకుంటున్నాం, ఏదైనా కానీ ప్రారంభించడానికి సొంతంగా ఏదైనా చేస్తున్నాము, దానికి రాహు నక్షత్రం ఏం చేస్తుంది అంటే ధైర్యాన్ని ఇస్తుంది.
ఓ బిజినెస్, చిన్న చిన్న బిజినెస్.
ఫస్ట్ శుక్రరాశులు ఉండే రాహు నక్షత్రం ఏంటంటే లేదు నేను చేయగలను అంటే మూమెంట్ అనమాట. బిజినెస్ స్థానం కదా తుల అంటే, తులరాశిలో ఉండే నక్షత్రం కాబట్టి ఆ మూమెంట్ అని ఇస్తుంది అక్కడ. అది ఇండిపెండెంట్గా ఏదైనా సొంతంగా ప్రారంభించాలి, ఒకరి మీద డిపెండ్ అవ్వకుండా ఉండాలి అని అనుకునేదానికి రెస్ట్లెస్గా పనిచేసేలా చేస్తుంది, డిప్లొమాటిక్ ఇస్తుంది, బిజినెస్ రిలేటెడ్ వాటికి బాగుంటుంది. ఫ్లెక్సిబుల్గా మనం ఏదైనా ఫ్లెక్సిబుల్గా మనం ఎట్లా అంటే అట్లా మార్చుకోవడానికి కూడా మనకి తత్వాన్ని ఇస్తుంది ఇది. ఎందుకంటే చంద్రుడు ఉన్నాడు అక్కడ, రాహు నక్షత్రం అయింది. మనం ఇప్పుడు ఫ్లెక్సిబుల్గా లేకపోతే ఇది ఇలా కాదు ఇలా మార్చుకోవాలనే తత్వం మన దగ్గర లేకపోతే ఏమైపోతుందంటే మనం నష్టపోతూ ఉంటాం. సో ఫ్లెక్సిబిలిటీ, క్రియేటివిటీ, డిపెండబుల్ అవ్వడానికి బాగుండడము. అలాగే అండ్ ఇంకోటి ఏంటంటే చేంజ్ కోసం, ఎందుకంటే చర్రాశి కాబట్టి చేంజ్ మనం యాక్సెప్ట్ చేసి ఆ చేంజ్ చేసుకుని గెలవగలుగుతాం లైఫ్లో, అటువంటివి ఇస్తుంది.
ఓకే.
అలాగే మనకి స్వాతి తర్వాత విశాఖ నక్షత్రం వస్తుంది.
విశాఖ
సో విశాఖకి అధిపతి గురువు అండ్ అలాగే ఇంద్ర అండ్ అగ్ని ఇద్దరు చెప్తూ ఉంటారు దానికి అధిదేవతలు.
అధిదేవ్.
అలాగే ఇదేంటంటే ఒక గోల్ ఉంది, ఆ గోల్ నేను ఇది అవ్వాలనడానికి గోల్కి బాగా పనిచేస్తుంది. గోల్ సెట్టింగ్ విశాఖ నక్షత్రంలో పెట్టుకుంటే గోల్ సెట్టింగ్ 100% సక్సెస్ అవుతుంది. Okay, goal oriented, determined, ambitious ఇవన్నీ కూడా అంటే ఒక ఇది ఉంది, ఒక మనం ఏదైనా ఒక సంకల్పం ఉంది, దానికి కూడా విశాఖ బ్రహ్మాండంగా పనిచేస్తుంది.
సంకల్పించుకోవాలనుకుంటున్నాం మేము, నేను ఇది అవ్వాలనుకుంటున్నాను, that is.
కాకపోతే విశాఖ నక్షత్రంలో ఏదైనా ప్రారంభిస్తే అది మళ్ళీ రెండు శాఖలుగా విడిపోద్ది అంటారు. అంటే ఏంటి, కొన్ని రోజుల తర్వాత నీతో నాకు పడదులే ఇంకో దానిలో పెట్టుకోవడం, ఇలాంటివి కొంచెం ఉంటాయి.
అయ్యో. <laughs> ఓకే
కాకపోతే అది మనం దాన్ని తీసేసేయాలా, ఆ దోషం ఉండకూడదు అంటే సప్తమం బాగుండేలా చూసుకొని పెట్టుకోవాలి ముహూర్తం.
ఓకే ఓకే.
లగ్న సప్తమాలు బాగుంటే అప్పుడు ఎలా ఉంటాయంటే కొన్ని కంపెనీస్ ఇద్దరు కలిసి ప్రారంభిస్తారు, డెవలప్మెంట్ వస్తుంది. అంతట్లో ఒక పార్ట్నర్కి ఏదో అనిపిస్తుంది, లేదు లేదు మొత్తం నేనే చేస్తున్నా, ఈయనకి ఎందుకు పార్ట్నర్షిప్ అవ్వాలి, లేదు నేను వేరే పెట్టేసుకుంటా అంటాడు. ఇలాంటివి కొంచెం ఉన్నాయి విశాఖ. ఓకే, శాఖలు అనమాట, రెండు శాఖలు విడిపోయేది.
విశాఖ నక్షత్రం.
అలాగే పేషెన్స్ అంటే కొంచెం ఓపిక్గా పనిచేసుకుని వెళ్ళడానికి బాగుంటుంది. ఇంకోటి ఏంటంటే ఈ నక్షత్రంలో ప్రారంభించినప్పుడు ఒక చిన్న ఇది కూడా ఉంది. ఎలా అంటే అవతల వాళ్ళు కొంచెం జలస్ అవుతుంటారు. అవతల వాళ్ళు అబ్బా వీడిని ఎదిగిపోతున్నాడే, వీడు అసలు ఏంటి ఇట్లా చేస్తున్నాడు, ఇలాంటివి కొంచెం మనం ఎదుర్కోవాల్సి వస్తుంది అని చెప్తుంది శాస్త్రం. అది ఇక తదుపరి అనురాధ, శని అధిపతి, మిత్ర అనేటువంటి దేవత, దీని అధిష్టాన దేవత.
అనురాధ.
అలాగే ఈ అనురాధ నక్షత్రం రోజు మనం ఎవరికైనా వెళ్ళి మిత్రత్వం అవ్వాలి అంటే, మిత్రుడిగా మారాలంటే అనురాధ నక్షత్రం బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఫ్రెండ్షిప్కి ఇది మంచి నక్షత్రంగా చెప్తూ ఉంటారు అనురాధ నక్షత్రం అనేటువంటిది. అండ్ అలాగే ఇంకోటి ఏంటంటే లోటస్ ఫ్లవర్ లాగా ఉంటుందంట దీని యొక్క ఆకారం అనేటువంటిది అని శాస్త్రంలో చెప్పబడింది. డివోషనల్ రిలేటెడ్, కోఆపరేటివ్ రిలేటెడ్ సంబంధించిన ఇప్పుడు హౌసింగ్ కొన్ని కొన్ని ఇవి ఫామ్ చేస్తూ ఉంటారు అటువంటి వాటికి. అలాగే ఇంకోటి ఏంటంటే ఏదైనా ఒక కొంతమంది చూడండి ఇంటికి నెంబర్ వేసుకుని ఉంటారు, లేకపోతే ఒక మొత్తం అపార్ట్మెంట్కి నెంబర్లు ఇది చేద్దాం అనుకుని ఉంటారు, లేకపోతే ఒక వెంచర్కి ఈ నెంబర్లు సెట్ చేద్దాం అనుకుంటారు. అట్లాంటి వాటికి అనురాధ నక్షత్రం చాలా మంచిదని చెప్పబడింది శాస్త్రంలో, ప్లాటింగ్ చేయడానికి అట్లాంటి వాటికి.
ప్లాటింగ్ చేసి నంబరింగ్ చేస్తారు.
ఫారెన్ కంట్రీస్లో ల్యాండ్స్ కొనడానికి మంచిదట అనురాధ నక్షత్రం.
ఇక్కడే దిక్కు లేదు సార్, ఫారెన్కి డబ్బున్న వాళ్ళకి పనిచేస్తుంది.
డబ్బున్న వాడికి దిక్కేముంది అసలు, వాడికి అన్ని దిక్కుల్లోనే ల్యాండ్లు ఉంటాయి వాళ్ళకి.
అన్ని దిక్కులు వాడివే. వాడు మన వీడియో చూస్తాడా సార్?
అది ఎందుకు చూడరు, భలే ఉన్నారు.
చూస్తారా?
అయ్యో పెద్ద పెద్ద వాళ్ళు చూస్తారండి, పెద్ద పెద్ద పొలిటీషియన్స్, పెద్ద పెద్ద బిజినెస్ పీపుల్ బోల్డ్ మంది ఉన్నారు, కలెక్టర్స్ ఉన్నారు,
చూస్తారా? అట్లా మీకు చెప్పిన వాళ్ళు ఉన్నారు సార్, మీ వీడియోస్ చూసే నేను మీకు కాంటాక్ట్ చేశాను. అందులో ఒక పెద్ద లీడర్ నాకు తెలుసు, నాతో చెప్పారు, ఒకళ్ళు నాకు చెప్పారు
జడ్జ్ చాలా మంది ఉన్నారు. నేను బయట పెట్టను. అంటే జడ్జిలు ఉన్నారండి, చెప్తున్నా చూడండి.
వీడియోస్ చూసే.
అయ్యో జడ్జిలు చూస్తారు, పెద్ద పెద్ద జడ్జిలు, లాయర్లు, పెద్ద పెద్ద బిజినెస్ మ్యాన్లు, వేల కోట్లు వందల కోట్లు ట్రాన్స్ఫర్ ఇది చేసే బిజినెస్ మ్యాన్స్ ఉన్నారు, అండ్ పొలిటీషియన్స్ ఉన్నారు. అంటే ఒకటండి, వాళ్ళకు గోల్స్ పెట్టుకున్న వాళ్ళు శాస్త్రాన్ని ఇంకా నేను చూసిన వాటిలో బాగా శాస్త్రాన్ని పాటించేది ఎవరు అంటే, ఒకటి వాళ్ళకి అదృష్టం ఉన్నవాడు పాటిస్తాడు, పాయింట్ నెంబర్ 1. రెండవది ఒక గోల్ ఉన్న వాళ్ళు, నిజంగానే ఒక పొజిషన్లో ఉన్న వాళ్ళు, ఎందుకంటే వాళ్ళు అక్కడి నుంచి పడిపోదలుచుకోలేదు కాబట్టి వారు దాన్ని కాపాడుకోవడానికి ఏ గోలు లేదు, ఏమీ లేదు, అసలు ఎవడు ఇంట్లో వాళ్ళని పట్టించుకోడు, అలాంటి ఎవడు పట్టించుకోడు, అంతే అది.
పెద్ద గోల్ ఉన్నవాడా? ఏముంది వాడు దేవుడే లేదు అంటాడు, దుర్మార్గుడు. <laughs> Right sir.
ఇంకోటి ఏంటంటే నేను ఏదైనా ఒక విషయం రెమెడీ చెప్పినప్పుడు హై లెవెల్లో ఉండే వాళ్ళు బాగా పాటించండి నేను చూసాను. అంటే నేను చెప్పాను ఉదాహరణకి ఏమంటే, మీరు పొద్దున్నే 5 o'clock లేచి ఈ జపం చేసుకోండి గంట సేపు అంటే తూచా తప్పకుండా రోజు గంట సేపు చేసి సార్ నాకు రిజల్ట్ వచ్చిందని చెప్పిన వాళ్ళు ఉంటారు.
<laughs> సూపర్. అబ్బా అద్భుతం సార్. ఆ స్టేజ్కి వెళ్ళాలి అని అంటే వెళ్తారు, వెళ్ళిన తర్వాత దాన్ని మళ్ళీ నమ్మకుండా ఉండడం అనేది ఉండదు, నమ్ముతారు.
ఉండదు. అంటే ఆ కంటిన్యూటీ అనేది బాగుంటుంది వాళ్ళకి,
సో అనురాధ నక్షత్రంలో ఫారిన్ లో ల్యాండ్స్ కొనడానికి పనిచేస్తుంది.
కొనడానికి బాగుంది అని చెప్పారు శాస్త్రంలో వారి. అంటే ఎక్కడైనా దూర ప్రాంతం అనుకోండి, ఫారెన్ అంటే దూర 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 ప్రాంతాలు వెళ్ళి అక్కడ ఏదైనా ల్యాండ్స్ కొనడానికి అనురాధ మంచిది అని చెప్పడం జరిగింది.
Right sir, right sir.
ఎందుకంటే వృశ్చిక రాశి అనేటువంటిది ఏదైతే ఉందో అది ల్యాండ్స్ స్థానం సంబంధించిన స్థానం. ఇప్పుడు ఎవరికైనా మీరు జాతకంలో వృశ్చికంలో కుజుడు ఉన్నాడు అనుకోండి, మీరు 100% చెప్పొచ్చు, అయ్యా నువ్వు ల్యాండ్స్ కొని దశ తిరుగుతుంది అని.
అవునా?
ల్యాండ్స్ కొంటారు కూడా. ఇంకో పాపగ్రహం ఉంటే చెప్పలేం కానీ, అక్కడ ఇంకో శని కూడా ఉంటే చెప్పలేం కానీ, సింగిల్ మార్స్ ఇన్ స్కార్పియో మీరు బాండ్ పేపర్ మీద రాసివ్వచ్చు, అయ్యా నువ్వు జీవితంలో ల్యాండ్ లేకుండా నీ జీవితం జరగదు, నువ్వు ఖచ్చితంగా ల్యాండ్ కొంటావని బాండ్ పేపర్ మీద రాసి ఒక స్టాంప్ వేసి ఇవ్వచ్చు.
వృశ్చిక. బ్యూటిఫుల్. సూపర్. <laughs> Right sir.
నిజమండి. అదే వృశ్చికంలో రాహు ఉంటే లేడీకి, అమ్మా నీకు మెన్స్ట్రువల్ రిలేటెడ్ ఇష్యూస్ ఉన్నాయని చెప్పొచ్చు, రాసి ఇవ్వచ్చు. మీరు వాళ్ళు ఆశ్చర్యపోతారు, ఏమిటి నిజమే కదా నాకు ఉన్నాయి కదా అమ్మ. అయితే మీకు ఇక్కడ చిన్న ఇది ఏ 20వ ఏట వచ్చింది చెప్పారు, లేదండి మీరు చెప్పొచ్చు, 100% చెప్పొచ్చు, అమ్మ తర్వాత అయినా వస్తాయి, సో బి కేర్ఫుల్, be careful.
జాగ్రత్త పడండి. Yeah yeah.
ఆవిడ ఒక 10 సంవత్సరాల తర్వాత అయినా ఫోన్ చేసి, ఏమండి పద్మిని గారు నిజమేనండి నాకు వచ్చింది అంటుంది, దానిలో డౌట్ లేదు.
<laughs> Right.
అట్లా కొన్ని స్టాండర్డ్ రూల్స్ ఉన్నాయి ఆస్ట్రాలజీలో. అదే మేషలగ్నమే అష్టమంలో రాహుండి ఇంకా గ్యారంటీ.
ఓ
ఇట్లా అది ఎంత అష్టమానికి కనెక్ట్ అయ్యి ఆ రాశిలో ఎంత బలంగా ఉంది, ఇంకో పాపగ్రహం వచ్చింది అది ఇంకా ఘోరంగా ఉంటుంది. కేతు ఉన్నదనుకోండి మెన్స్ట్రువల్ రిలేటెడ్ ఇష్యూసే వస్తాయి, కానీ ఆగిపోతుంటాయి వాళ్ళకి. ఓ 3 months ఆగిపోయిందండి ఏంటో తెలియదు, అర్థం కావట్లేదు, డాక్టర్కి వెళ్ళినా అవ్వట్లేదు, మళ్ళీ వచ్చిందని మళ్ళీ ఆగిపోయి, ఇలాంటివి ఉంటాయి అట్లా.
బా పీసీఓడి. రైట్.
రైట్.
అనురాధ అయిపోయింది. ఇక జ్యేష్ఠ.
అనురాధ జ్యేష్ఠ బుధుడు అండి దీనికి అధిపతి. ఈ జ్యేష్ఠ నక్షత్రం మీద కూడా చాలా మందికి భయాలు ఉన్నాయి, జ్యేష్ఠాదేవి ఆవిడనేదో జ్యేష్ఠాదేవి వచ్చి పట్టుకున్నట్టుగా, ఇలాంటివి ఏమీ కాదు.
<laughs>
ఇది కూడా ఇంద్రుడు అధిపతి. దీనికి ఫస్ట్ మీరు గుర్తుపెట్టుకోవాల్సిన ఇంద్రుడు అధిపతి జ్యేష్ఠ.
బా
దీనికి చీఫ్ ఆఫ్ గాడ్స్ అంటారు ఇంద్రుడిని, తెలుసు కదా.
ఎస్.
అలాగే అంబ్రెల్లా అంటే ఒక గొడుగు ఆకారంలో ఉంటుంది జ్యేష్ఠ నక్షత్రం అని చెప్తారు. ఇయర్ రింగ్ ఆకారంలో కూడా ఉంటుందని కూడా చెప్తారు కొన్ని కొన్ని వాటిలో. అయితే ఇక్కడ అథారిటీ రిలేటెడ్, ప్రొటెక్టివ్ రిలేటెడ్ ఇట్లాంటి వాటికి పనిచేస్తుంది. అయితే ఇక్కడ ఏంటంటే ఈ జ్యేష్ఠ నక్షత్రంలో ఏమవుతాయంటే సమ్ టైమ్స్ ఏదైనా ప్రారంభించినప్పుడు కొన్ని ఈగో క్లాషెస్ వల్ల స్ట్రగుల్స్ కూడా వస్తాయట. ఇది జాగ్రత్తగా చూసుకోమని చెప్పింది శాస్త్రం. అలాగే రెస్పాన్సిబుల్ సీనియర్స్ వీళ్ళతో కలిపి చేసేవి జ్యేష్ఠ నక్షత్రంలో పనిచేస్తుంది బాగా, అంటే వాళ్ళని కలుపుకొని చేసుకుంటే అనేటువంటిది కూడా ఉంది. ఇక మూలా నక్షత్రానికి అధిపతి కేతు. 18 అయిపోయి ఇప్పుడు ఇంకో 9 ఉన్నాయి కేతు.
చెప్పండి చెప్పండి పర్వాలేదు.
అలాగే నిరుతుడు
అది దేవత.
అధిదేవత. అదేవిధంగా ఇంకోటి ఏంటంటే రూట్స్, బండల్ ఆఫ్ రూట్స్ ఎలా అయితే ఉంటాయో ఆ ఆకారంలో ఉంటుంది ఆ నక్షత్రం అనేటువంటిది.
ఆకారంలో ఉంటుందా?
అదేవిధంగా ఫిలాసాఫికల్ అంటే ఫిలాసాఫికల్ రిలేటెడ్ సంబంధించినటువంటివి ఏవైతే ఉంటాయో అటువంటి ప్రారంభించుకోవడానికి.
ఫిలాసాఫికల్.
అండ్ ఏదైనా ఒక మూలా నక్షత్రంలో ఏంటంటే మూలము కదా, ఈ నక్షత్రంలో ఎవరికైనా ఒక విషయాన్ని అంతు చిక్కట్లేదు, దాని మూలం ఏదో తెలుసుకోవాలన్నప్పుడు మూలా నక్షత్రం రోజు కనుక గణపతిని ఆరాధిస్తే దాని యొక్క మూలం ఎక్కడ మనకి ఇబ్బంది కలిగింది, ఎక్కడ మనం మిస్టేక్ చేస్తున్నాము, అది మెడిసిన్ అవ్వచ్చు, వాడే మందులో అవ్వచ్చు, వాళ్ళు ప్రారంభించిన ఏదైనా ఆర్గనైజేషన్ అవ్వచ్చు, ఒక ప్రాబ్లం అదే మాటి మాటికి ఒక సిస్టంలో ప్రాబ్లం వస్తుంది, అది మాటి మాటికి ఆ వ్యక్తికి అదే జబ్బు మళ్ళీ రియాక్ట్ తిరుగుతుంది, లేకపోతే మాటి మాటికి ఇంట్లో ఆ సమస్య వచ్చి పడుతుంది, ఎందుకు అవుతుంది అని మూలాన్ని మీరు కనుక్కోవడానికి మూలా నక్షత్రం is the best నక్షత్రము.
ఫిలాసఫీ అనేది అర్థమవుతుంది. యా. బ్యూటిఫుల్.
ఓకే, అయితే ఇది ఏంటంటే ఈ నక్షత్రంలో మీరు కనుక సరిగ్గా మీరు ఆర్గనైజ్ చేయకపోతే మూలా నక్షత్రం సడన్ చేంజెస్ కూడా ఇస్తుంది అట ఈ నక్షత్రం.
పూర్వాషాఢ. అమ్మో.
అందుకని కొంచెం చూసుకొని చేయాలి ఈ నక్షత్రంలో. కాకపోతే మూలం కనిపెట్టడానికి చాలా బాగుంటుంది. ఇక పూర్వాషాఢ, పూర్వాషాఢకి శుక్రుడు అధిపతి.
పూర్వాషాఢ.
అదేవిధంగా ఆపహ అంటే వాటర్, గాడ్ ఆఫ్ వాటర్ అంటారు ఆపహ అంటే. మనకి ఆపహ ఈ వాస్తులో కూడా ఉంటుంది చక్రంలో, ఆపహ ఆపత్స అవి ఉంటాయి. అయితే ఇక్కడ ఏంటంటే ఈ ఆపహ అలాగే బాస్కెట్ లేకపోతే ఫ్యాన్ ఈ ఆకారంలో ఉంటుందని చెప్తారు, ఒక బాస్కెట్ ఆకారంలో ఉంటుందని చెప్తూ ఉంటారు. అలాగే ఇంకోటి ఏంటంటే ఇన్విన్సిబుల్ శక్తిని ఇస్తుందట అది, అంటే ఇంకా అంతులేనంత శక్తిని ఇస్తుంది. అదేవిధంగా గర్వము, ప్రౌడ్నెస్ని కొంచెం, ఎందుకంటే ఇక్కడ ఇది ఎలా ఉంటుందంటేనండి, ఇది నేను గమనించిన మట్టుకు వాళ్ళకు కొంచెం బాగా చదువుకున్న వాళ్ళు ఉంటారు చూసారా, వాళ్ళు ఏదో స్కూల్ రిలేటెడ్ ఏదైనా ప్రారంభిస్తున్నారు, అక్కడ ఏదో ఒక చిన్న ఈగో రిలేటెడ్ వల్ల ఇష్యూస్ వస్తుంటాయి దీనివల్ల, పూర్వాషాఢ వల్ల. అండ్ అలాగే పాపులర్కి మంచిదే, ఫిలాసాఫికల్ రిలేటెడ్ సంబంధించిన వాటికి కూడా మంచిదే, Goals పెట్టుకోవడానికి మంచిదే.
Right sir.
ఒక ప్యూరిఫికేషన్ అవ్వాలి అనుకున్నాం మనం, ఆ ప్యూరిఫికేషన్ చేసుకోవడానికి కూడా మంచిదే.
ఓ, ఇప్పటిదాకా తప్పులు జరిగిపోయాయి, ఇక నేను ప్యూరిఫై అవ్వాలి, మార్చుకోవాలి నా పద్ధతి.
సరే ఎక్కడి నుంచైనా నేను మార్చుకోవాలి అని మనస్ఫూర్తిగా అనుకుంటున్నాడు, అటువంటి వాటికి చాలా మంచిది ఈ పూర్వాషాఢ. ఇక ఉత్తరాషాఢ విశ్వే దేవతలు, దీనికి రవి నక్షత్రాధిపతి రవి, విశ్వే దేవతలు దీని యొక్క అధి దేవతలు. ఎలిఫెంట్ టస్క్ లాగా ఉంటుందట దీని యొక్క ఇది, ఏనుగు యొక్క దంత భాగంలాగా, ఆ ముఖ భాగంలాగా.
దంతం.
అదేవిధంగా విర్చువస్ రెస్పాన్సిబుల్ రిలేటెడ్ సంబంధించినవన్నీ కూడా ఉత్తరాషాఢలో చేయొచ్చు. అయితే ఇక్కడ ఉత్తరాషాఢకి ఏంటంటే ఫస్ట్ పాదం ధనస్సులో ఉంటాయి, 2, 3 4 పాదాలు మకరంలో ఉంటాయి. కొన్ని టాస్క్స్ కూడా ఇస్తున్నాడు ఉత్తరాషాఢలో ఏదైనా ప్రారంభిస్తే. అది ఎలా ఉంటుందంటే కొన్ని కొన్ని చాలా కష్టతరమైనవి ఎలాగోలాగా సాధించేది కూడా ఇస్తుంది ఉత్తరాషాఢ. న్యాచురల్ 10th హౌస్లో ఉంటుంది, మకర రాశిలో ఉంటుంది కదా 3 పాదాలు, అందుకని. అదేవిధంగా ఇంకోటి ఏంటంటే ఈ ఉత్తరాషాఢలో ఖచ్చితంగా మనిషి కనుక కష్టపడితే గెలుస్తాడు అనేటువంటిది ఇస్తుంది. అదేవిధంగా ప్రపంచంలో ప్రఖ్యాత అవుతాడు కూడా ఈ ఉత్తరాషాఢలో కనుక ఏదైనా కష్టపడి కనుక ప్రారంభించినట్లయితే ఆ పవర్ ఉంటుంది.
ఆ నక్షత్రానికి అంత పవర్ ఉంది.
రవి నక్షత్రం కదా.
Right sir.
Next శ్రవణ అధిపతి చంద్రుడు, నక్షత్రాధిపతి విష్ణువు, అధిష్టాన దేవత విష్ణువు అనమాట దీనికి అధిష్టాన దేవత.
శ్రవణ
అందుకే శ్రవణ నక్షత్రం రోజు మనం స్వామివారి విష్ణు సహస్రనామాన్ని వినాలని చెప్తూ ఉంటారు. అలాగే ఇంకోటి ఏంటంటే దీనికి 2-3 రకాలుగా చెప్పారు. ఆకారాన్ని ఇయర్ అని చెప్పారు, ట్రీ ఆకారం చెట్టు ఆకారంలో ఉంటుందని చెప్పారు, ఫుట్ ప్రింట్స్ ఆకారంలో ఉంటుందని చెప్పారు. కాకపోతే ఎక్కువ చెట్టు ఆకారాన్ని ఎక్కువగా బిలీవ్ చేస్తారు, అంటే ఆ ఆకారం ఎక్కువగా బాగా బాగా అనిపిస్తుందని చెప్తుంటారు. అలాగే శ్రవణ నక్షత్రంలో వీళ్ళు ఏదైనా విని అవతల వాళ్ళ ప్రాబ్లమ్ విని లేకపోతే అందరినీ కూర్చోబెట్టి ఇది ఈ ప్రాబ్లం ఏమిటి అని అందరి డెసిషన్స్ తీసుకోవడం చాలా మంచిది.
ఓకే,
అందరు మీ ఉద్దేశం ఏమిటి, సరే మీ ఉద్దేశం ఏమిటి, దీని గురించి ఏమనుకుంటున్నారు శ్రవణ నక్షత్రంలో చేస్తే శ్రవణం చేయాలి, వినాలి.
శ్రవణం చేయాలి, <laughs> వినాలి,
వింటే గనక మీకు ఏదైతే ప్రాబ్లం ఉందో ఇవన్నీ క్లియర్ అవ్వడానికి చాలా బాగుంటుంది.
బ్యూటిఫుల్.
ఇంటెలిజెంట్గా ఏదైనా పని చేయడానికి కూడా బాగుంటుంది. నాలెడ్జ్ మీరు సంపాదించుకోవడానికి శ్రవణ నక్షత్రం చాలా మంచిది, ట్రావెలింగ్స్కి మంచిది.
సూపర్.
అదేవిధంగా ఇంకోటి ఏంటంటే ట్రెడిషనల్ రిలేటెడ్ మంచి కమ్యూనికేషన్స్, ఒక మంచి కమ్యూనికేషన్ ఏర్పరచుకుందాం అనుకుంటున్నాము, అటువంటి వాటికి శ్రవణ నక్షత్రం చాలా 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 మంచిదని చెప్తుంది శాస్త్రం. ఇక ధనిష్ట అధిపతి కుజుడు అండి. దీనికి ధనిష్టాధిపతి కుజుడు, అష్ట వసువులు దీనికి కారకులు, అధిదేవతలు.
అది దేవతలు,
అదేవిధంగా రిథమిక్ వెల్దీ అంటే ఒక వెల్దీ అవ్వాలి ఒక మనిషి, ఆ రోజు నుంచి ఏదో కొత్తగా ప్రారంభిద్దాం అనుకుంటున్నాం, దానికి పనిచేస్తుంది. చారిటబుల్ రిలేటెడ్ వాటికి పనిచేస్తుంది, మ్యూజికల్ రిలేటెడ్ వాటికి కూడా పనిచేస్తుంది. అంటే న్యాచురల్ ఇది కదండి, అంటే 2 పాదాలు మకరంలో ఉంటాయి, 2 పాదాలు కుంభంలో ఉంటాయి. కాబట్టి ఏదైనా మ్యూజికల్ టాలెంట్స్ ఎలాంటివి నేర్చుకోవడానికి అండ్ అలాగే రికగ్నైజ్ అవ్వాలనుకుంటున్నాం మనం. దశమ లాభస్థానంలో చంద్రుడు సంచరించేటప్పుడు ఏంటంటే వాళ్ళు కష్టపడ్డ కష్టానికి రికగ్నైజేషన్ దొరుకుతుంది. అంటే ఇప్పుడు మనం ఆఫీసుల్లో చూస్తుంటాం, ఏమండి నేను ఇదే చేశానని బాస్కి చెప్పాలంటే ఏంటో నాకు అర్థం కావట్లేదు, ఎట్లా తీసుకుంటాడు ఏంటో అన్నప్పుడు మీరు కనుక ధనిష్టా నక్షత్రం రోజు వెళ్ళి కనుక మాట్లాడి చెప్పినట్లయితే ఖచ్చితంగా మీ యొక్క టాలెంట్ గుర్తింపబడుతుంది అనేటువంటిది ఇక్కడ.
సూపర్.
ఎందుకంటే శని నక్షత్రంలో ఉండే కుజుడు, కుజుడు అంటే ప్రయత్నం, శని అంటే కర్మ.
కుజుడు
అందుకే కుజరాశుల్లోనే శని రాశుల్లోనే కుజుడు ఎగ్జాల్ట్ అవుతాడు మకరంలో.
మకరంలో.
మకరంలో అంటే నీ యొక్క కర్మ ఎగ్జాల్ట్ అవ్వడానికి ఆ నక్షత్రాన్ని పట్టుకుంటే అవుతావని అర్థం.
సూపర్.
ఓకే, అలాగే శతభిష నక్షత్రము, ఇది రాహు అధిపతి, వరుణుడు దీనికి అతిథి గాడ్. అండ్ శతము అంటే 100, 100 యొక్క ఇది ఉన్నటువంటి ఫ్లవర్ లాగా, 100 తారల సమూహము ఫ్లవర్ లాగా కనిపిస్తుందని చెప్తూ ఉంటారు.
100 తారల సమూహం శతభిషం.
హీలింగ్ రిలేటెడ్ వాటికి చక్కగా పనిచేస్తుంది. మీరు ఏదైనా హీలింగ్ చేసుకోవడానికి బ్రహ్మాండంగా పనిచేస్తుంది. మీరు
అంటే హీలింగ్ చేయించుకోవడానికా సార్, చేయడానికా?
చేయడానికి చేయించుకోవడానికి రెండింటికి కూడా.
రెండిటికి పనిచేస్తుంది.
మనం ఇందాక ఒకటి చెప్పుకున్నాం, అశ్వినికి చెప్పుకున్నాం ఒకటి న్యాచురల్ 1, అండ్ మనకి సింహరాశిలో ఉండే నక్షత్రాలు చెప్పుకున్నాము, మకాపుబ్బ వాటికి చెప్పుకున్నాము.
అశ్వినికి, మకాకా సార్,
అండ్ అలాగే ఇక్కడ కుంభం అంటే ఏంటి, చంద్రుడు సింహరాశిని
సింహంలో ఉన్న చంద్రుడు కుంభరాశిని చూసిన.
చూసినా ఇది 511 అంటే హీలింగ్ రిలేటెడ్ ప్లేసెస్ ఇవన్నీ కూడా 511 అనేవి, అదొకటి.
ఓకే సార్, ఓకే
అండ్ అలాగే ఇంకోటి ఏంటంటే ఫిలసాఫికల్ రీసెర్చ్కి పనిచేస్తుంది, ఎందుకంటే కుంభరాశి రీసెర్చ్కి కదండి. ఓకే, అది రీసెర్చ్, హీలింగు, ఫిలాసాఫికల్ రిలేటెడ్ ఇట్లాంటి వాటికి పనిచేస్తుంది బ్రహ్మాండంగా. నా యొక్క అనాలిసిస్లో ఉన్నది చెప్తున్నా ఇక్కడ నేను మీకు.
okay sir.
ఇక పూర్వభాద్ర నక్షత్రం అంటే గురువు దీనికి అధిపతి, అజ ఏకపద అనేది అధిదేవతగా చెప్తూ ఉంటారు. ముందు కాళ్ళు ఏవైతే ఉంటాయో ఆ ముందు కాళ్ళ అంటే మన ఈ ఆవులు వీళ్ళు ఉంటాయి కదా, వాటికి సంబంధించిన ముందు కాళ్ళు, ఒక జీవి యొక్క ముందు కాళ్ళు ఉండే సంబంధంగా ఉంటుందట దానిది.
కాళ్ళు.
అలాగే ప్యాషనేటు అంటే ఒక ప్యాషన్ ఉంది, దాన్ని మనం సక్సెస్ చేద్దాం అనుకుంటున్నావు. అలాగే అదేవిధంగా ఏదైనా ఒక మంచి పని ప్రారంభించడానికి మంచిదే అని చెప్తుంది, దానిలో ఏమి ఇబ్బంది ఏం లేదు.
ఓకే.
ఉత్తరాభాద్ర నక్షత్రానికి అధిపతి శని. అండ్ ఇందాక మనం ముందు కాళ్ళని చెప్పుకున్నాం కదా, దీనికి వెనక కాళ్ళట. ఉత్తర పూర్వ ఉత్తర, అందుకే పూర్వము అంటే ఉత్తరం, ఉత్తర భాగం అంటారు.
ఉత్తరం ఉత్తరం.
పూర్వ భాగం ఉత్తర భాగం ఎలా అంటారు, దీనికి ముందు కాళ్ళు వెనక కాళ్ళు అన్నట్టుగా చెప్పారు ఇక్కడ. అండ్ అలాగే అండ్ ఇక్కడ ఏంటంటే కంపాసినేట్ ఒకటి, డిసిప్లైన్డ్ అంటే మనం ఏదైనా ఒక డిసిప్లైన్గా ఈ రోజు నుంచి నేను ఇది పాటించాలనుకున్నాం అనుకోండి, అది బ్రహ్మాండంగా పనిచేస్తుంది దానికి. అండ్ అలాగే స్పిరిచువల్ డెప్త్, ఎందుకంటే మీన రాశిలో ఉంటుంది కదా ఈ నక్షత్రం, ఇది కర్మకారకుడైన శని నక్షత్రం మీన రాశిలో ఉంది, దాని మీద చంద్రుడు సంచరిస్తున్నాడు. అంటే మీ మనసు ఆ యొక్క ఆధ్యాత్మికమైనటువంటి కర్మని కనెక్ట్ చేసుకోవడానికి ఉత్తరాభాద్ర నక్షత్రం బ్రహ్మాండమైన నక్షత్రం పనిచేస్తుంది.
ఓకే, పని
ఇక చూసుకున్నట్లయితే అంటే డెప్త్గా వెళ్ళడానికి కూడా పనిచేస్తుంది ఇది చెప్పాలంటే ఉత్తరాభాద్ర. ఇక రేవతి ఆఖరి నక్షత్రం అండి, బుధుడు అధిపతి, పుషాన్ అనేటువంటి దేవత దీనికి అధిదేవత అవుతారు.
ఫైనల్లీ రేవతి.
డ్రమ్ అంటే ఒక డోలు వాయించినట్టుగా ఒక చేప ఆకారంలో ఈ రెండు రకాల ఆకారంలో ఉంటుందని చెప్పబడింది శాస్త్రంలో.
ప్రొటెక్షన్ ఆఫ్ అదర్స్ అంటే వేరే వాళ్ళ ద్వారా ప్రొటెక్షన్ పొందడానికి, అంటే ఇప్పుడు ఎవరికో ఏదో పాపం వాళ్ళకి ఎవరో ఆతిథ్యం ఇవ్వాలి, అక్కడికి వెళ్తే నాకు ప్రొటెక్టివ్గా ఉంటుంది అన్నప్పుడు ఈ నక్షత్రంలో ప్రారంభమై ఈ నక్షత్రంలో వెళ్తే బాగుంటుందని
మీరు ప్రొటెక్ట్ చేయాలనుకున్నా, మీరు ప్రొటెక్షన్ పొందాలనుకున్నా రేవతి.
పొందాలనుకున్నా కూడా రేవతి నక్షత్రం బ్రహ్మాండంగా పనిచేస్తుంది. అలాగే
అప్పుడు ఏదైనా పోలీసుల్ని ఆశ్రయించాలి ప్రొటెక్షన్ విషయంలో పనిచేస్తుంది.
పనిచేస్తుంది. అలాగే ఎలా అంటే ఫర్టిలిటీకి కాదండి, ట్రావెలింగ్కి మంచిదని చెప్పారు శాస్త్రంలో. అండ్ అలాగే మనం జంతువులు పెంచుకోవడానికి కూడా మంచిదని చెప్పారు శాస్త్రంలో. అంటే ఎందుకు అంటే ఆ రోజు అటంటే నేను విన్నంత మట్టుకు మీరు ఫస్ట్ ఏదైనా ఒక జీవిని తెచ్చుకున్నప్పుడు దాన్ని ఫస్ట్ మనం దాన్ని ఎలా చూస్తామో జీవితాంతం దానికి రికగ్నైజ్ అయిపోతుంది. ఫస్ట్ డే ఫస్ట్ time అది రిజిస్టర్ చేసుకుని అది కంటిన్యూ అవుతుంది అనమాట.
రిజిస్టర్ చేసుకుంటుంది అది.
అందుకని ఆ రకంగా చెప్పారు. అది ఆ రేవతి నక్షత్రానికి ఉన్న లక్షణం అది.
సో రేవతి, రైట్ రైట్ సార్. మొత్తానికి 27 నక్షత్రాల్లో కూడా మనం ఏమేమి పనులు చేయొచ్చు అనేది వివరంగా తెలియజేశారు. చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. అంటే శాస్త్రంలో ఉన్నటువంటి విషయాల్ని ప్రేక్షకులకు ఉపయోగపడే విధంగా ఇది.
ఎగ్జాక్ట్లీ. ఎగ్జాక్ట్లీ.